Hi hello viewers, welcome and welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. హోప్ you all మీ అందరు కూడా చాలా బాగున్నారండి, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే నా బర్త్డే వ్లాగ్ని నేను మీతో షేర్ చేయబోతున్నాను. సో జూన్ 2 నా బర్త్డే అనమాట. ఆ రోజు తీసిన వ్లాగ్ని నేను ఇప్పుడు మీతో చూపించబోతున్నాను అండ్ షేర్ చేయబోతున్నాను. సో మార్నింగ్ లేవగానే మనం ఫస్ట్ టెంపుల్కి వెళ్తాం కదా, సో అందుకోసమే ఇక్కడ రెడీ అయ్యాను. ఈ శారీ కూడా నేను కొలాబరేషన్ కోసం తీసుకున్న శారీ అనమాట. సో నేను వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయవచ్చు మీరు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చానండి. మంచిగా నేను శారీ వేసుకున్నాను కదా ఎల్లో కలర్ది, అలాగే పిల్లలకి టీ షర్ట్స్ ఎల్లో కలర్ ఉంటే పిల్లలకి కూడా వేసాను అనమాట. అందరం మ్యాచింగ్ మ్యాచింగ్గా ఉన్నాము. సో అలాగే మా వారు కూడా ఎల్లో కలర్ షర్ట్ ఒకటి ఉంటే అది వేసుకున్నారు. అనుకోకుండా అందరం ఎల్లో కలర్ వేసుకొని చక్కగా వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళొచ్చాము. ఈ గుడిలో కొంచెం కన్స్ట్రక్షన్ అది జరుగుతుందనమాట, అందుకే ఎక్కువసేపు ఇక్కడ కూర్చోవద్దు అని చెప్తున్నారు. బయటకు వెళ్ళి కొంచెం అక్కడ కూడా ఓపెన్ ఏరియా ఉంటుంది, అక్కడైతే కూర్చోమంటున్నారు. సో అందుకే గుళ్ళో ఒక 2 నిమిషాలు కూర్చుంటే బాగుంటుంది అనేసి ఒక 2 మినిట్స్ అట్లా కూర్చొని వెంటనే బయటకు వచ్చేసి ఇంకా ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి, అలాగే ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయన్నమాట. ఒకటే గుళ్ళో అన్ని దేవుళ్ళు ఉంటారు. ఆంజనేయ స్వామి, వినాయకుడు, అలాగే శివయ్య, మనకి అయ్యప్ప స్వామి, నాగేంద్ర స్వామి, ఇంకా నవగ్రహాలు అన్నీ కలిపి ఒకటే గుళ్ళో ఈ మధ్య రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసి, అలాగే మనకి గుడి ప్రతిష్ట ఇవన్నీ కూడా ఒక 2 ఇయర్స్లో జరిగినాయి అనమాట. సో ఇంకక్కడి నుంచి నేనైతే గుడి నుంచి అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ స్వీట్స్ అవి ఇచ్చేసి అమ్మ చీర పెడితే అది తీసుకొని వచ్చాను. సో ఈ సంవత్సరం అయితే నాకు ఈ ఇయర్ నేను 25 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని 26th ఇయర్కి అడుగు పెట్టాను అనమాట. సో ఏజ్ సంవత్సరం సంవత్సరం పెరిగే కొద్దీ మనకి ఉన్న బాధ్యతలు, అచీవ్మెంట్స్ అన్నీ ఒకటి ఒకటి మనము ఫుల్ఫిల్ చేసుకుంటూ ప్రతిదీ కూడా మంచిగా ఎక్స్పీరియన్స్ చేసి మనము హ్యాపీగా సక్సెస్ఫుల్గా ఉండాలి కదా. సో అలాగే ఈ ఇయర్ కూడా నేను కొన్ని కొన్ని అనుకున్నాను అనమాట. అందరూ కూడా న్యూ ఇయర్కి రిజల్యూషన్ తీసుకుంటే నేను ప్రతి ఇయర్ నా బర్త్డేకి తీసుకుంటూ ఉంటాను. సో రీసెంట్గా ఒక 2-3 ఇయర్స్ నుంచి నాకు ఇలాగా అనిపించి ఇలా చేస్తూ ఉన్నాను అనమాట. సో ఈ ఇయర్ రిజల్యూషన్ అయితే నేను కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి, హెల్తీగా ఉండాలి, అండ్ పిల్లల మీద కోపం కానీ ఈ ఏజ్లో అంటే 25 నుంచి మనకి 30-35 ఇయర్స్ వరకు మనం సూపర్ హైపర్ యాక్టివ్గా అండ్ కొంచెం మనలో స్ట్రెంగ్త్ ఇదంతా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం తొందరగా కోపం తెచ్చుకోవటం, తొందరగా పిల్లల్ని అనటం, ఎవరన్నా ఒక మాట అంటే అది తీసుకోలేకపోవటం, తిరిగి వెంటనే మాట అనటం అనేది ఈ ఏజ్లో మనకి కంపల్సరీగా ఉంటుంది. సో వాటన్నిటిని కంట్రోల్ చేసుకొని బ్యాలెన్స్డ్గా హ్యాపీగా పిల్లల్ని కూడా గట్టిగా అరవకుండా తిట్టకుండా, సో పిల్లలు హైపర్ యాక్టివ్గా ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా కంట్రోల్ చేస్తూ మనం కూడా మన కంట్రోల్లో ఉండాలి అనేది నేను ఈ ఇయర్ రిజల్యూషన్గా పెట్టుకున్నాను అనమాట. సో నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడియోస్లో అప్పుడప్పుడు మీకు చెప్తూనే ఉంటాను. సో నా వెయిట్ లాస్ జర్నీ గురించి అండ్ పిల్లలు హైపర్ యాక్టివ్గా ఉన్నప్పుడు వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి, మన కోపం ఎలా తగ్గించుకోవాలి అనేది నేను కూడా నేర్చుకుంటూ ఉన్నాను. నేనేం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నాకు ఏం తెలీదు. సో నేర్చుకుంటూ ఉన్నాను కాబట్టి నేను నేర్చుకున్నవి కొన్ని కొన్ని పాయింట్స్ వ్లాగ్స్లో అనేది ఇంక్లూడ్ చేస్తూ నేను మీతో కూడా షేర్ చేస్తూ ఉంటాను. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ బ్రేక్ఫాస్ట్ పిల్లలకి పెట్టేసి నేను కూడా బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా ఫైనల్గా మ్యాంగో సీజన్ కాబట్టి కంపల్సరీగా రోజు 2 మ్యాంగోస్ ఈజీగా తింటున్నాను. సో ఈ మ్యాంగోస్ తినటం వల్ల ఈ మధ్య ఇంకొంచెం వెయిట్ పుట్ ఆన్ అయ్యాను అనమాట. సో మార్నింగ్ అంతా కూడా ఇంకా అట్లాగా హడావుడిగా గడిచిపోయింది. ఆఫ్టర్నూన్ లంచ్ అది తినేసి ఇంకా రెస్ట్ తీసుకొని ఈవినింగ్ లేవగానే రెస్టారెంట్కి వెళ్దాము అని మా వారు కాల్ చేసి చెప్తే తను వచ్చేసరికల్లా రెడీ అయి ఉన్నామన్నమాట. ఈవినింగ్ బయటకు వెళ్తున్నాం కాబట్టి ఇట్లా సింపుల్గా ఒక డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇది ప్యూర్ వైట్. నేను ఇది రీసెంట్గా మ్యాక్స్లో తీసుకున్నాను. సో క్వాలిటీ కానీ అండ్ కంఫర్ట్ కానీ ఇది చాలా బాగుంటుంది. మీరు ఇలాంటి డ్రెస్సెస్ కోసం తీసుకోవాలి అని అనుకుంటే నేను కింద ట్యాగ్ ప్రోడక్ట్స్లో కొన్ని డ్రెస్సెస్ ట్యాగ్ చేస్తాను రీజనబుల్ ప్రైజెస్లో. మీకు నచ్చితే ఒకవేళ అక్కడ నుంచి బై చేసుకోవచ్చు. ఎప్పుడైనా వైట్ అవుట్ఫిట్స్ వేసుకోవాలి అనుకున్నప్పుడు అస్సలు లేవనేసి ఈ ప్యూర్ వైట్ది అయితే తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత నుంచి మేమైతే రైల్ కోచ్ రెస్టారెంట్కి వెళ్దాము అని స్టార్ట్ అయ్యాము. ఇంతవరకు ఇప్పుడు ఇక్కడికి ఎప్పుడూ వెళ్ళలేదు. ఇది స్టార్ట్ చేసి కూడా ఒక 2 years అవుతుందంట. మేము రీసెంట్గా ఇక్కడ నుంచి వేరే ఒక ఏరియాకి వెళ్తుంటే ఇది కనిపించింది. సో ఈసారి ఇక్కడికి వెళ్దాము అనుకున్నాం. ఫైనల్గా ఈరోజైతే గుంటూరు జంక్షన్ దగ్గర మనకి ఒకవైపు మనకి రైల్వే స్టేషన్ ఉంటుంది. సో ఇంకొక అపోజిట్లో మనకి ఒక ట్రైన్ కోచ్ లాంటిది పెట్టి అక్కడ రెస్టారెంట్. సింపుల్ ఏం రెస్టారెంటే అంటే మనకి బయట ట్రైన్ థీమ్ ఉంటుంది అంతే, ఇంకా నార్మల్గా లోపలంతా కామనే. సో ఇక్కడ మనం బండి పార్క్ చేసేసి ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా ఒక చిన్నగా, సో అదే అనమాట. ఇది పెద్ద రెస్టారెంట్ అయితే ఏం కాదు, ఫుడ్ బాగుంటుంది, రివ్యూస్ బాగున్నాయని చూసుకొని వెళ్ళామన్నమాట. సో ఇక్కడైతే కొంచెం పిల్లలు అవి చూడటానికి బాగుంది. ఫస్ట్ అయితే మనం లోపలికి వెళ్ళి ఫుడ్ అదంతా ఎంజాయ్ చేసి వచ్చేటప్పుడు అంతా చూసుకొని వద్దామని లోపలికి అయితే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళే ముందు ఒక ఫోటో అయితే తీసుకుంటున్నాం. సో ఇదిగోండి, అక్కడ ఫుల్ లైటింగ్ ఉండటంతో అక్కడ కనిపించట్లేదు. రైల్ కోచ్ రెస్టారెంట్. ఇక్కడ మనకి బయట అంతా కూడా ట్రైన్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది.
మా పన్విత్ అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు. ఏంటి మమ్మీ మనం నిజంగానే ట్రైన్లో వెళ్తున్నామా, ట్రైన్లో వెళ్తూ ఫుడ్ తింటామా అని. వాడికి చాలాసేపటికి కానీ అర్థం కాలేదు ఇది మూవ్ అవ్వదు అని. చాలాసేపు పాపం అడిగి అడిగి ఆ తర్వాత ఓకే అని వాడు రియలైజ్ అయ్యాడనమాట, ఇది ఒక రెస్టారెంట్, ఇది మూవ్ అవ్వదు అనేసి.
<laughs>
ఇట్లా కొంచెం సేపు ఆగిన తర్వాత ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇక్కడ లాలీపాప్ చికెన్ పిల్లలు ఇష్టంగా తింటారని స్పైసీ లేకుండా తీసుకున్నాను. అలాగే మా కోసం డ్రాగన్ చికెన్ తీసుకున్నాము. సో స్టార్టర్స్ కోసమే మేము మెయిన్గా బయటకు వెళ్తామన్నమాట. మెయిన్ కోర్స్ బిర్యానీస్ అలాంటివి నేను ఎక్కువ బయట తినము. ఈ స్టార్టర్స్ అయితే మనం రెగ్యులర్గా చేసుకోము కాబట్టి ఇవి కొంచెం ఎంజాయ్ చేయడానికి వెళ్తానన్నమాట. ఎప్పుడూ వెళ్ళము, చాలా రేర్గా వెళ్తాం. ఇయర్లీ 2 టైమ్స్ ఏమో, 2 or 3 times వెళ్తాం అంతే. ఇంకా నైట్ అయిపోయింది కదా, డిన్నర్ కూడా తిందాంలే అన్నట్టుగా ఇంకా బిర్యానీ కూడా ఒకటి ఆర్డర్ చేసుకొని ఇంకా 4 మెంబర్స్ అదే తిన్నాము. ఇక్కడ పన్విత్ నాకు ఈ బిర్యానీస్ వద్దు, నాకు ఈ స్టార్టర్సే తింటా అంటున్నాడు. సో వాడు కూడా మాలాగా స్టార్టర్స్ అంటేనే బయట ఎక్కువ ఇష్టంగా తింటాడు. పన్విత్ సారీ బిశ్వ అంటే నా చిన్న అబ్బాయి ఇట్లా బిర్యానీస్ అవి తినలేడు కాబట్టి వాడి కోసం అయితే ఇడ్లీ ఆర్డర్ చేసి వాడికి ఇడ్లీ అయితే చికెన్లో నంచి పెడుతున్నాను. ఇక్కడ బిర్యానీ టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ ఎక్సలెంట్ బాగుంది. సో అంబియన్స్ కానీ ఫుడ్ కానీ నాకు చాలా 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 బాగా నచ్చింది. నాకు మెయిన్గా స్టార్టర్స్ అండ్ బిర్యానీ అంటే మేము తిన్న ఫుడ్ వాటికైతే చాలా బాగుంది. అంబియన్స్ అయితే it's okay okay లాగా ఉంది, సూపర్ ఏం కాదు. బయట కూడా మనకి ఇట్లాగా చైర్స్ అవి వేసి ఉన్నాయి. అంటే బయట ఓన్లీ బ్రేక్ఫాస్ట్ అనమాట. అక్కడ మనకి పక్కనే రైల్వే స్టేషన్ ఉంటుంది కాబట్టి కొంతమంది వచ్చి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అది తిని వెళ్తున్నారు. సో మనం మెయిన్ కోర్స్ ఇంకా వెరైటీస్ తినాలి అంటే ఇట్లా లోపల కూర్చొని మనం రెస్టారెంట్ లాగా ఎంజాయ్ చేయవచ్చు అదనమాట. మేము బయటకు వచ్చిన తర్వాత ఇంకా బయట థీమింగ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవి కూడా పిల్లలు చూస్తూ ఎంజాయ్ చేస్తారని బయట కూడా వచ్చి కొంచెం సేపు చూసి ఇంటికైతే తిరిగి వచ్చేసాము.
మేము రెస్టారెంట్కి
కొంచెం ఎర్లీగానే వెళ్ళాము, అలాగే కొంచెం ఫాస్ట్గానే తినేసి ఎర్లీగా ఇంటికైతే తిరిగి వచ్చేసామన్నమాట. పిల్లలతో ఎందుకు లేట్గా బయట అనేసి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం టైం ఉంది కదా, నాకు కూడా ఒక ప్రమోషన్ వీడియో ఒకటి ఉంది. ఎవరైనా హెల్ప్ తీసుకొని చేస్తే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. నేను ఒక్కదాన్నే పెట్టుకొని చేయాలి అంటే కష్టంగా ఉంటుంది. సో అందుకే ఇప్పుడైతే నేను ఫాస్ట్గా మళ్ళీ రెడీ అయిపోయి ఈ శారీని అయితే వేసుకున్నాను. ఈ కలర్ చాలా బాగుంది కదా, అలాగే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా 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 రీజనబుల్ రేట్. ఇది వచ్చేసి నేను మేధస్వి కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. వాళ్ళ దగ్గర కలెక్షన్ ఎంత బాగుందో, వాళ్ళ ఇన్స్టాగ్రామ్ డీటెయిల్స్ అవి నేను కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చాలా Fancy sarees ఇష్టపడుతుంటారు కదా కొంతమంది, లైట్ వెయిట్లో సింపుల్ వర్క్ అట్లాగా ఇష్టపడే వాళ్ళకి ఈ పేజ్లో మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. నాకైతే ఈ శారీ ఎంత బాగా నచ్చిందో, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి మంచి ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారు. నేనైతే హ్యాండ్స్కి ఇట్లాగా నెట్టెడ్ వేసుకొని స్టైల్ చేశాను అనమాట. ఎంత బాగుందో, ఇట్లాగా సింగిల్ లేయర్ వేసుకున్నా కానీ చాలా క్లాసీగా అనిపిస్తుంది. చెప్పాను కదా వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ కింద ఉంటాయని, ఒకసారి చెక్ చేయండి. సో ప్రమోషన్ వీడియో తొందరగా అయిపోతుంది అనుకుంటాను, కానీ ఎట్లా లేదన్నా ఒక 1 అవర్ అన్నా పట్టిద్ది అనమాట. అన్ని పోజెస్ కరెక్ట్గా వచ్చిందా లేదా, వీడియో మనం క్లియర్గా చూపించగలిగామా లేదా అనేసి. సో ఎనీహో అది కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా నైట్ అయితే రెస్ట్ తీసుకున్నాము. ఈ రోజు దిగిన కొన్ని కొన్ని పిక్స్ ఇక్కడ అన్ని యాడ్ చేశాను, సరదాగా మీరు కూడా చూస్తారు అనేసి. సో అదనమాట అండి ఈ రోజు వీడియో. మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.